శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 20వ అధ్యాయము. పురంజయుని పతనము. ఓ జనక మహారాజా, కార్తీక మాస మహాత్యం గురించి అగస్త్యుల వారికి అత్రి మునీంద్రుల వారికి జరిగిన సంభాషణ వివరిస్తాను. ఒకరోజు అత్రిని అగస్త్యుల వారు కార్తీక మాహాత్యమును వివరించమని అడుగుచూ, ధర్మవేత్తలలో శ్రేష్ఠుడా, వాసుదేవాంశ సంభూతుడా, పద్ధర్మ శ్రవణమందు కార్తీక మాహాత్యం తగిన సమయమని చేర్చబడింది. ఆ కార్తీక మహిమ వినగోరుతున్నాను అనగా అత్రి అందుకు అంగీకరించి వివరించనారంభించారు. ఓ అగస్త్య మునీంద్ర, కార్తీక మాసంతో సమానమైన నెల మరొకటి లేదు. ఈ మాసంలో నదీ స్నానం, దీపదానం కోరికల్ని సిద్ధింపజేస్తాయి. దీనికొక కథ ఉంది, చెబుతాను విను. పూర్వం త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడనే రాజు ధర్మబద్ధంగా కొంతకాలం పరిపాలించాడు. సంపద మదం వలన చెడ్డవాడుగా మారిపోయాడు. సత్యాన్ని, పరిశుద్ధిని, మణిమాన్యాలు అపహరించాడు. లోభత్వం, కఠినం, బ్రాహ్మణ ద్వేషం కలవాడై బంగారం దొంగలించే వాళ్లతో స్నేహం చేయటం మొదలుపెట్టాడు. ఇంతలో కాంబోజుడు, గురువు మొదలైన భూపతులంతా కలిసి దండెత్తి వచ్చారు. పురంజయుడు చతురంగ బలాలతో శత్రువుల్ని ఎదిరించడానికి సిద్ధపడ్డారు. యుద్ధభేరీల ధ్వనులు మిన్నుముట్టాయి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 20వ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.